సనాతనం - నా ధర్మం ఛానల్కు మరొక్కసారి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఈరోజు ఒక ముఖ్యమైన అంశాన్ని మీకు నేను చెప్పదలుచుకున్నాను. బ్రిటిష్ యుగంలో ప్రత్యేకంగా అనేక రకాలైనటువంటి మన సామాజిక వ్యవస్థకు సంబంధించినటువంటి దుష్ప్రచారాలు వాళ్ళు ప్రారంభించారు. తప్పుడు కథనాలు, ఫాల్స్ నేరేటివ్స్ను వాళ్ళు క్రియేట్ చేశారు. మన సామాజిక వ్యవస్థ అంతా కూడా రకరకాలైనటువంటి అవలక్షణాలతో కూడి ఉందని, అసమానతలకు చిహ్నమని, అటువంటి వ్యవస్థలని వాళ్ళు మన యొక్క వేదాలలోని కొన్ని శ్లోకాలని, అదేవిధంగా మనుధర్మశాస్త్రంలోని కొన్ని శ్లోకాలని, ఇతరపరమైన సాహిత్యంలోని కొన్ని శ్లోకాలని తీసుకొని వాటిని కట్ చేసి తమ సిద్ధాంతానికి అనుగుణంగా మార్చుకొని అంతవరకు మాత్రమే చూపించి రకరకాలైనటువంటి ఫాల్స్ నేరేటివ్స్ను క్రియేట్ చేశారు. ఈ కథనాలే ఈ రోజున మన యొక్క సనాతన ధర్మాన్ని పెద్ద ఎత్తున విఘాతం కలిగిస్తున్నాయి. అటువంటి విఘాతాలలో, అటువంటి దుష్ప్రచారాలలో, తప్పుడు కథనాలలో, ఫాల్స్ నేరేటివ్స్లో మహిళలకు సంబంధించి కూడా అనేకం కనపడుతుంది. మహిళలు ఈ దేశంలో స్త్రీకి స్వాతంత్రం లేదని, ఎటువంటి హక్కులు లేవని, భార్యాభర్తల మధ్య సమానత్వం అనేది లేదని, భార్యలని అణిచివేసేటువంటి ఒక సమాజం అని, మహిళలకి ఎటువంటి హక్కులు ఇవ్వనటువంటి సమాజం అని వాళ్ళు రకరకాల ఫాల్స్ నేరేటివ్స్ని క్రియేట్ చేశారు. ఇవన్నీ తప్పే అయినప్పటికీ అవి మన నరనరాల్లోకి ఎక్కించబడ్డాయి రకరకాలైన మాధ్యమాల ద్వారా. వాటినే మనం చూస్తున్నాం. ఈరోజు మార్చి 8 అంతర్జాతీయ మహిళా దినోత్సవం కనుక మహిళలందరికీ కూడా, మాతృమూర్తులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ఫాల్స్ నేరేటివ్ గురించి మీకు ఒక మాట చెప్పదలుచుకున్నాను. నా స్త్రీ స్వాతంత్రం అర్హతి, ఇది మనుధర్మశాస్త్రంలో ఉన్నది. కాబట్టి మనువు సాక్షాత్తుగా స్త్రీలకి స్వాతంత్రానికి వాళ్ళు అర్హులు కారని చెప్పారు అని దాన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. ఇవాళ అనేక మంది వామపక్షవాదులు, హేతువాదులు, నాస్తికులు, విధర్మీయులు దీన్నే పదే పదే వాడుతూ ఉంటారు. నిజానికి ఇది ఒక టైలర్ కట్ మేడ్ వర్డ్, నా స్త్రీ స్వాతంత్రం అర్హతి అనేది. మొత్తము శ్లోకం చూస్తే కానీ దాని యొక్క అర్థం ఏంటో మనకు స్పష్టం తెలియదు. కానీ మొత్తం ఆ శ్లోకాన్ని కనుక మనం చూస్తే, పిత రక్షతి కౌమారే, భర్త రక్షతి యవనే, రక్షంతి వార్ధక్యే పుత్రాహ, నా స్త్రీ స్వాతంత్రం అర్హతి. జాగ్రత్త చూడండి.
తండ్రి చిన్నప్పుడుగా ఉన్నప్పుడు, భర్త యవనంలో ఉన్నప్పుడు, ముసలితనంలో ఉన్నప్పుడు కుమారుడు రక్షిస్తాడు. ఎందుకంటే నా స్త్రీ స్వతంత్రమర్హతి, ఆమె తనను తాను రక్షించుకోజాలదు కనుక. ఇక్కడ స్వతంత్రం అనే పదానికి రకరకాల అర్థాలు ఉన్నాయి. సంస్కృతంలో ఒక అర్థం ఏంటంటే రక్షించబడటం కూడా. కాబట్టి దీనిని ఏ రకంగా మార్చారో చూడండి. లేదంటే మీరు ఆలోచించండి, మొదట్లో మూడు రక్షణ గురించి చెప్తూ చివరిలో ఎందుకంటే స్వాతంత్రం లేదు కదా అనే దానికి ఏమన్నా అర్థం ఉందా? ఆ యొక్క శ్లోకము దాన్ని ప్రతిబింబిస్తుందా? కాబట్టి దీన్ని మనం గమనించాల్సి ఉంటుంది. ఇలా చెప్పేటప్పుడు ఇతర పరమైన అనేక రకాల శ్లోకాలని వాళ్ళు పూర్తిగా పక్క పెట్టేశారు. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః, ఇందరూ బాగానే ఉంది. ఎత్రైతాస్తు నపూజ్యంతే సర్వాస్తత్ర అఫలాక్రియ అని కూడా ఉంది. కాబట్టి స్త్రీలు ఎక్కడైతే పూజించబడతారో అక్కడ దేవతలు సంచరిస్తారు అని. అంతటితో ఆగలేదు. ఎక్కడ ఇది జరగదో అక్కడ మొత్తం కూడా ఎటువంటి క్రియలు కూడా పనిచేయవు, మనం ఏమి సాధించలేము అని కూడా ఉంది. కాబట్టి ఇటువంటి అనేక రకాలైనటువంటి వాటిని పూర్తిగా విస్మరిస్తూ కేవలము వాళ్ళకి కావాల్సినంత వరకు మాత్రమే తీసుకొని ఇటువంటివి అనేక వాళ్ళు క్రియేట్ చేయడం మనం చూస్తాం. అంతేకాదు, మనకి ఈ యొక్క వివాహాది క్రతువుల్లో ఉండేటువంటి శ్లోకాలు మనకు ఉన్నాయి. ఆ శ్లోకాలు ఏం చెప్తున్నాయి అంటే, స్త్రీ పురుషులు వివాహం అయిన తర్వాత కలిసి జీవించాలి, స్నేహితుల వలె జీవించాలి, మెలగాలి అని కూడా ఉంది. వివాహాల్లో ఉండేటువంటి ఒక శ్లోకం మీకు నేను ప్రస్తావిస్తా. సఖా సప్తపదాభవ సఖావౌ సప్తపద బభూవః సఖ్యంతే గమేయం సఖాత్తే మాయోషాం. అంటే అర్థం ఏంటంటే, ఈ ఏడుగుల బంధంతో భార్యాభర్తమైన మనము ఇకపై స్నేహితులుగా ఉంటూ పరస్పరం స్నేహభావాన్ని విడకుండా పయనిద్దామని. స్నేహితులు ఉండమంటున్నారు భార్యాభర్తలు. ఈ కాన్సెప్ట్ మనం వింటే ఏమనుకుంటామంటే, బహుశా ఇది బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత యూరోపియన్ భావజాలం ఏమనుకుంటాం. భార్యాభర్తలు స్నేహితులాగా ఉండాలి, ఫ్రెండ్స్ లాగా ఉండాలి, ఇప్పుడు చాలా మాట్లాడుతుంటారు. ఆ భావాన్ని మనం తిరిగి మళ్ళీ ఆనాడు మన యొక్క శ్లోకాల్లో ఉన్నటువంటి అంశమే మనం చూస్తున్నాం. నేటికి కూడా జరిగేటువంటి అనేక రకాల వివాహాలలో ఈ శ్లోకమే నిరంతరం కూడా వస్తూ ఉంటుంది, మనం గమనించాలి.
శ్లోకాలు అనేకం కనపడతాయి మన యొక్క సాహిత్యంలో. సంతుష్టో భార్యయా భర్త, భర్త భార్య తదైవ చ యస్మిన్నేవ కులే నిత్యం కళ్యాణం తత్ర వై ధ్రువం. దీని అర్థం ఏంటంటే భార్యాభర్తలు పరస్పరము ఒకరినొకరు గౌరవించుకుంటూ ప్రేమానురాగాలతో సంతుష్టులుగా ఉంటారో ఆ ఇల్లు నిత్య కళ్యాణము పచ్చతోరణంగా ఉంటుంది. చాలా అంశాలు ఉన్నాయి కానీ అనేక శ్లోకాలు ఇదే విషయాలు తెలియజేస్తున్నాయి. కానీ మన వీడియోని వీళ్ళందరికీ తక్కువగా ఒక 5 నిమిషాలు దాటి ఇవ్వకుండా ఉండటం కోసం చేసే ప్రయత్నాల్లో భాగంగా ఇంతటితో ఆపుతున్నాను. ఇంకెప్పుడన్నా విషయాలు మనం చెప్పుకుందాం. కాబట్టి గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది, మన దేశంలో స్త్రీలకు స్వాతంత్రం లేదని కానీ వాళ్ళ సమాన హక్కులు లేవని కానీ చెప్పే వాదన ఏదైతుందో అది పూర్తిగా తప్పుడు కథనము. ఈ విషయాన్ని ముందుంచుతూ రాబోయే రోజుల్లో మళ్ళీ మనం మన యొక్క వేదాలకు వెళ్లాల్సి ఉంది. వెళుతూ ఆయా సందర్భాలు వచ్చినప్పుడు మిగతా అనేక రకాల అంశాలు మీకు తెలియజేస్తాను. ఇటువంటి వీడియోల కొరకు please comment, like, share and subscribe our channel. నేటికి స్వస్తి.